Mega nine TV అగ్రికి స్వాగతం. ప్రస్తుతం తినే తిండిలో పోషకలోపం ఉంది అనే కన్నా అసలు పోషకాలే లేవు అనొచ్చేమో. ముఖ్యంగా పిల్లలు, మహిళల్లో అయితే ఈ సమస్య తీవ్ర స్థాయిలో ఉంది. ఈ సమస్యను అధిగమించాలంటే ప్రతి గృహిణి nutrition గార్డెన్ను పెంచే దిశగా అడుగులు వేయాలి. అసలు ఈ nutrition గార్డెన్ అంటే ఏంటి? అవి ఇంటిలో ఎలా పండించుకోవచ్చో, ఎటువంటి కెమికల్స్ లేకుండా కేవలం సేంద్రియ పద్ధతిలో పండించే ఈ గార్డెన్ గురించి నాగలక్ష్మి గారిని అడిగి తెలుసుకుందాం రండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు నాగలక్ష్మి. నేను ఇక్కడ ప్రకృతి వ్యవసాయంలో హెల్త్ అండ్ nutrition విభాగంలో ఎన్ఎఫ్ఏగా వర్క్ చేస్తున్నాను. మాకు ముఖ్యంగా ఇక్కడ మోడల్ మండలంలో వర్క్ చేయడానికి ఒక ఫైవ్ విలేజెస్ ఇచ్చారు. అందులో భాగంగా ఈ తూములూరు అనే గ్రామంలో మేము రెండు సెంట్లలో ఈ న్యూట్రీ గార్డెన్ అనేది వేయడం జరిగింది. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే మేము మే మెయిన్గా టార్గెట్ చేసేది థౌజండ్ డేస్ అంటే గర్భవతులు, బాలింతలు, రెండు సంవత్సరాల పిల్లలు, నిరుపేద కుటుంబాలు, వీళ్ళని మెయిన్గా టార్గెట్ తీసుకుని ఈ న్యూట్రీ గార్డెన్ అనేది మెయిన్గా ప్రమోట్ చేయడం జరిగిందండి. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే తక్కువ స్థలంలోనే ఎక్కువ కూరగాయలు, ఆకుకూరలు పండించుకోవాలి, వాటి ద్వారా పొందే పోషక విలువలు ఈ థౌజండ్ డేస్ బెనిఫిషరీకి అందాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈ న్యూట్రీ గార్డెన్ అనేది ప్రమోట్ చేయడం జరిగిందండి. ఇప్పుడు ఈ న్యూట్రీ గార్డెన్లోనే పద్దెనిమిది రకాలు ఉన్నాయి. ముఖ్యంగా ఆకుకూరలు, కూరగాయలు, దుంపజాతి, తీగజాతి, మళ్ళీ అరటి, బొప్పాయి, మునగ ఇలాంటివి ఎక్కువగా ఐరన్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ మునగ ఇలాంటివన్నీ మేము ఈ గార్డెన్లో ప్రమోట్ చేయడం జరిగిందండి. ఈ ఆకుకూరలో వచ్చేసి ముఖ్యంగా ఈ పాలకూర, చుక్కకూర వీటిల్లో అన్ని ఐరన్ కానీ ఇవన్నీ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ గార్డెన్లో ఈ ఆకుకూరలు కూడా ఎక్కువ ప్రమోట్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ దుంపజాతి వీటన్నిటిలో పోషకాలు క్యారెట్, బీట్రూట్ వీటన్నిటిలో వైటమిన్ ఏ ఇవన్నీ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ కంటి చూపు మెరుగుపరచడానికి ఈ ఎన్సిడీస్ అంటే బీపీ, షుగర్లు ఇవన్నీ అధికంగా ఇప్పుడు ఈ బయట రసాయనాలతో పండిన కూరగాయలు తినడం వల్ల ఎక్కువ జబ్బును పడడం వల్ల ఈ ఆరోగ్యాలు సమస్యలు వస్తున్నాయని ముఖ్యంగా ఈ గార్డెన్లోనే ఎటువంటి బయట దొరికే రసాయనాలు వాడకుండా ఈ ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్లోనే ఈ ఘనజీవామృతము, ద్రవజీవామృతము, ఈ కషాయాలన్నీ వాడే ఈ గార్డెన్ని పెంచుకోవాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ గార్డెన్ని మేము ప్రమోట్ చేయడం జరుగుతుందండి. మొత్తం ఇందులో పద్దెనిమిది రకాలు ఉన్నాయండి. ఒక్కొక్క బెడ్లో ఒక్కొక్క రకం వేసామండి. ఇది తోటకూర. ఈ తోటకూర అందులోనే మధ్యలో బీట్రూట్ అనేవి వేసాము. అవి కొంచెం మొక్కలు పెద్ద అయ్యేలోపు ఇవి ఆకుకూర తీసుకునే లోపు ఆ గడ్డ అనేది డెవలప్ అవుతుందని ఇక్కడ బీట్రూట్ వేయడం జరిగిందండి. ఇందులోనే చుక్కకూర, ఇది వచ్చేసి కొత్తిమీర అండి, ఇది మెంతాకు, ఇది పాలకూర, ఇందులోనే చిర్రాకు ఉందండి, ఇది బచ్చలాకు. ఇక్కడే కొన్ని మిరప మొక్కలు అవి చుట్టూతా పెట్టుకోవడం జరిగింది.
ఇది ముల్లంగండి. ఇవి వచ్చేసి చెట్టు చిక్కుడు, ఇవి చెక్కు చిక్కు చెట్టు చిక్కుడు అండి. అదేవిధంగా ఇక్కడ బెండ, ఇక్కడ వచ్చేసి కొండ గోంగూర అండి. గోంగూరలో రెండు రకాలు ఉన్నాయి. ఇది కొండ గోంగూర. అలానే చుట్టూరా బీర, కాకర, సొర పెట్టామండి. పెట్టుకుంటాం అంటే పెట్టిన బెడ్లో పెట్టకోకుండా వేరే వెరైటీ, అదే వెరైటీ పెడితే అవే తెగుళ్ళు అవన్నీ అలానే వస్తాయి కాబట్టి వేసింది చో కాకుండా వేరే వెరైటీ ఆ బెడ్లో వేసుకోవాలండి. అంటే మొత్తం ఒకేసారి మొత్తం మ్యాంటిల్ చేయకుండా, డిస్మాంటిల్ చేయకుండా ఒక బెడ్ అయిపోతే ఆ వెంటనే హార్వెస్ట్ చేసుకుని ఇంకొక వెరైటీ వేసుకోవడం వల్ల ఇది మూడు వందల అరవై ఐదు రోజులు కంటిన్యూ అవుతూనే ఉండాలండి పదిహేను బెడ్డుల్లో కూడా.
సో ఇంటికి సంబంధించిన ఈ nutrition గార్డెన్ తయారు చేయడానికి ఎంత స్పేస్ అవసరం అవుతుంది?
రెండు సెంట్లు భూమి అండి ఇది మొత్తం, రెండు సెంట్లు.
రెండు సెంట్లు అంటే ఫిఫ్టీన్ పదిహేను అడుగుల రేడియస్ సరిపోతుందా?
పదిహేను అడుగులు తీసుకుని పెట్టేసి
సో పదిహేను అడుగుల రేడియస్ని మీరు పదిహేను విభాగాలుగా డిజైన్ చేస్తారు.
మొత్తం పదిహేను అడుగులు లాస్ట్ రేడియస్ అయితే వస్తుంది. తర్వాత మళ్ళీ తొమ్మిది పాయింట్ ఐదుకి ఒకటి, అక్కడ మధ్యలో కాలువలండి అవి నీళ్లు పారుకోవడం. మెయిన్ ఈ కాన్సెప్ట్ ఏంటంటే ఇంటిలో యూస్ చేసుకుంటాం బియ్యం కడిగిన నీళ్ళు కానీ ఇంట్లో యూస్ చేసుకునే వాటరే ఈ కాలువల ద్వారా ఈ గార్డెన్కి పెడితే సరిపోతుంది. ప్రత్యేకంగా ఒక ఇరిగేషన్ అంటూ అవసరం లేదు. ఇంటి దగ్గర ఉన్న తక్కువ స్థలంతోనే ఇంట్లో వాడుకునే వేస్ట్ వాటర్ వల్లనే ఇది పండించుకోవచ్చు అనే కాన్సెప్ట్. ఇట్లా కాలువలు ఒకవైపు వాటర్ వదిలితే సర్కిల్గా అదే మొత్తం అంతా వచ్చేసింది. ప్రతి బెడ్కి మనమేమి వాటర్ పెట్టాల్సిన అవసరం ఉండదు.
సో ఇక్కడ ఒక కుటుంబానికి కావాల్సిన ఆకుకూరలు కానీ కూరగాయలు ఏదైనా ఇక్కడ నుంచి హార్వెస్ట్ చేసుకొని ఆ వంటకి వాడవచ్చు.
ప్రతిరోజు వాళ్ళకి ఒక రకం ఒక ఆకుకూర అయితే ఖచ్చితంగా వస్తుందండి. ఒక వెరైటీ బెండనో గోరుచిక్కుడో ఏదో ఒకటి ఒక రకం అయితే వస్తుంది.
సో ఇలాంటి గార్డెన్ వల్ల ఈ nutrition డెఫిషియన్సీ ఏదైతే ఇప్పుడు వస్తుందో దాన్ని ఓవర్కమ్ చే చేసే అవకాశాలు ఎంతవరకు ఉన్నాయండి?
అది చేస్తున్నామండి. ఎనీమియా ఉన్న వాళ్ళు మెయిన్గా టార్గెట్ చేసేది థౌజండ్ డేస్ బెనిఫిషియరీ అంటే గర్భవతులు, బాలింతలు ఇవన్నీ. వాళ్ళు ఇలా గార్డెన్ వేసుకుని దీని ద్వారా వచ్చే ఆకుకూరలు, కూరగాయలు రోజుకు ఒక రకం వాళ్ళు మామూలుగా ప్రతి వ్యక్తి ఐదు నుంచి ఏడు రకాల ఆహార పదార్థాలు వాళ్ళ ప్లేట్లో అయితే తీసుకోవాలి. అంటే అందరూ ఇప్పుడు ఒక రకం పప్పే తింటారు, ఈరోజు పప్పు తింటే ఇంకే వేరే కర్రీ చేసుకోరు. అలా కాకుండా మనం తీసుకునే ఆహారంలో ఐదు నుంచి ఏడు రోజు ఒక గుడ్డు తినడం అనేది, ఇలా ఆకుకూర రోజు తీసుకోవాలి, ఒక కూరగాయ తీసుకోవాలి, ఇలా గార్డెన్ నుంచే మనకు కావాల్సిన ఆహార పదార్థాలు నమ్మాలి. అదేవిధంగా లాస్ట్ లైన్లో కంది మొక్కలు కూడా పెట్టామండి. అదేవిధంగా మనకి ఈ గార్డెన్ నుంచి కంది, లేకపోతే మిల్లెట్స్ కానీ రాగులు కానీ ఒక రెండు మూడు వరుసలు వేసుకుంటే మన ఇంటికి కావాల్సిన వరకు మిల్లెట్స్కి కూడా సరిపోతాయండి. ఒక ఫ్యామిలీకి కావాల్సిన ఈ గార్డెన్లోనే అన్నీ రావాలి అని.
సరిపోతాయి అంటారు. సో అన్ని రకాల కూరగాయలు కవర్ అయ్యేటట్టు డిజైన్ చేశారు దీన్ని మీరు.
అవును.
సో ఇప్పుడు ఒక పంట అయిపోగానే ఇప్పుడు సపోజ్ ముల్లంగి అయిపోతుంది, ముల్లంగి అయిపోయిన తర్వాత అక్కడ వేరే ఏ ఏ పంట వేసుకోవచ్చు, మళ్ళీ వంకాయలు లాంటివి వేసుకోవచ్చు.
వంగ వంగ కానీ మిరప కానీ అవి పెట్టుకుంటాము.
సో ఇవన్నీ కూడా దేశవాళీ విత్తనాలతోనే సపోర్ట్ చేస్తున్నారా?
అంటే అవైలబిలిటీని బట్టి ఒకవేళ దేశవాళీ వెరైటీస్ దొరికితే చేస్తున్నాం, లేకుంటే ఈ గార్డెన్ ఉంది సీడ్కి వన్ టూ త్రీ ప్లాంట్స్ అలానే వదిలేస్తున్నారు. నెక్స్ట్ టైంకి ఇంకెవరు సప్లై చేయకుండానే ఈ గార్డెన్ నుంచే తీసుకుంటున్నారు.
సో తోటకూర విత్తనాలు కానివ్వండి.
ఆ తోటకూర, బెండ, చిక్కుడు అవన్నీ ఒక చెట్టుకు వదిలేస్తే దాని నుంచి విత్తనానికే నెక్స్ట్ సైకిల్లో ఇది మొత్తం పండింది ఒక త్రీ ఫోర్ మంత్స్ కంటిన్యూగా అయితే ప్రొడక్షన్ వస్తుందండి.
ఉమ్. ఉమ్. ఉమ్.
వన్ ఇయర్లో త్రీ ఫోర్ సైకిల్స్ అయితే వస్తాయి.
ఏ ఏ పోషకాలు పూ- పూర్తిగా దొరికే అవకాశాలు ఉన్నాయండి ఈ nutrition గార్డెన్ ద్వారా?
అన్ని పోషకాలండి మనకి. ప్రతి ఆకుకూరలో, కూరగాయలో ఐరన్ ఉంటుంది, వైటమిన్ ఏ కానీ. ఇప్పుడు గోంగూర కూడా రెండు రకాలు ప్రమోట్ చేస్తున్నాం. కొంతమంది అది తింటున్నారు, ఇది తింటున్నారు, ఒక ఒక్కొక్కరికి ఒక్కొక్క ఇష్టం.
ఉమ్.
కానీ మేమంటే ఈ ఎర్ర గోంగూరలో వైటమిన్ సి ఎక్కువ ఉంటుంది కాబట్టి మేము దీన్ని కూడా ప్రమోట్ చేస్తున్నాం.
ఉమ్. ఎర్రగోగులు వైటమిన్ సి ఉంటుంది.
ఎక్కువ పుల్లగా ఉంటుందండి అది.
రే
ఏమంటే పచ్చడి గోంగూర అని యూస్ చేస్తారు, అదే ఎక్కువ తింటున్నారు.
దాంట్లో ఐరన్ ఎక్కువ ఉంటుందా? ఎర్ర మామూలు గోంగూరలో ఐరన్ ఎక్కువ ఉంటుంది.
ఐరన్ కానీ అవి వైటమిన్ సి కానీ పులుపు ఎక్కువ ఉంటుంది కాబట్టి వీటన్నిటిని కూడా ప్రమోట్ చేస్తున్నాం.
ఓకే. సో ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు ఇక్కడ మన రెగ్యులర్ తీసుకున్న ఫుడ్లో జింక్ డెఫిషియన్సీ అనేది చాలా ఎక్కువగా ఉన్న ఉన్నట్లుగా మనకి రికార్డ్స్ చెప్తున్నాయి.
అవునండి.
సో ఆ జింక్ డెఫిషియన్సీని అధిగమించడానికి కూడా మీ మీ దాంట్లో ఏమన్నా ఉన్నాయా?
ఇదండి బచ్చల కూర ఇవన్నీ అంటే ఇటు సైడ్ తినేవే కాకుండా బచ్చల కూర ఇవన్నీ కూడా తక్కువగా తింటారు.
ఉమ్.
ఇలాంటి వెరైటీస్ని కూడా మేము ప్రమోట్ చేస్తున్నామండి.
సో మీ nutrition గార్డెన్లో బచ్చల కూర తినడం వల్ల జింక్ డెఫిషియన్సీని ఓవర్కమ్ చేయొచ్చు.
జింక్ కానీ ఐరన్ కానీ ఇవన్నీ బచ్చల కూరలో కూడా పోషక విలువలు బాగున్నాయండి.
ఇంకా ఇంకా ఏ ఏ కూరగాయలు ఉంటాయండి జింక్ ఎక్కువ ఏ కూరగాయలు దొరుకుతుంది మీకు?
పాలకూర, చుక్కకూర వీటిలో ఎక్కువ ఉంటాయి.
ఉమ్. వీటిలో జింక్ జింక్ అనేది ఎక్కువ ఉంటుంది. సో ఏదైనా సరే ఈ ఆకుకూరలు కూరగాయలు అనేది మన ఆహారంలో కనుక ఒక భాగం చేసుకుంటే
ఖచ్చితంగా ఎక్కువగా కూరగాయలు, ఆకుకూరలోనే ఎక్కువ పోషకాలు అంటే మినరల్స్, వైటమిన్స్ అన్నీ చిన్న వైటమిన్స్ దొరికేవన్నీ కూడా ఆకుకూరలు, కూరగాయల్లోనే ఉన్నాయి కాబట్టి ఎక్కువగా అందరూ తీసుకునేవేమంటే ఇప్పుడు బయట నుంచి కొనుక్కుంటే ఒక పావు కేజీనో అర కేజీనో అంటే అమౌంట్ పెట్టలేక తక్కువే తీసుకుంటారు.
ఉమ్. కొంచెం అటు ఫేస్. ఉమ్. అవును.
అదే మన గార్డెన్లోనే పండితే పండినవన్నీ ఒక కేజీ కర్రీ మనమే చేసుకుని తింటాము, అది కూడా ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ కుటుంబానికే కాకుండా అమ్ముకోవడానికి కూడా ఇవి వస్తాయండి. వాళ్ళ ఇంటి అవసరానికే కాదు, వీళ్ళు సేల్ చేసుకోవడానికి కూడా దీని నుంచి ఆదాయం పొందడానికి కూడా అవకాశం ఉందండి.
ఉమ్. దీనికి సీడ్స్ కావాలంటే సప్లై చేస్తున్నారా మీరు?
అంటే వాళ్ళకే ఎస్హెచ్జీస్లో ఇస్తున్నారండి సిక్స్టీ రూపీస్ ప్యాకెట్.
ఉమ్.
తీసుకునే వాళ్ళు అక్కడ నుంచి తీసుకోమంటున్నాము. ఇంకా ఎక్కువ వెరైటీస్ కావాలంటే మేము ప్రస్తుతానికి సప్లై చేస్తున్నాము.
సో ఇప్పుడు ఒక ఫామ్ హౌస్ లాంటివి లేదంటే ఒక చిన్న చిన్న గార్డెన్స్ ఉంటాయి. ఆ గార్డెన్స్లో కూడా మీ ఈ ఈ ఈ లేఅవుట్ని కానీ ఈ విధానాన్ని కానీ డెవలప్ చేసి ఇవ్వగలరా ఎవరన్నా కావాలి అనుకుంటే వాళ్ళ ఇంటికి nutrition గార్డెన్ కావాలి అనుకుంటే?
ఇప్పుడు ప్రస్తుతానికైతే కొల్లిపర మండలంలో ఈ హెల్త్ అండ్ nutrition యాక్టివిటీస్ జరుగుతున్నాయండి. ఈ మండలంలో ఎవరు ఇంకా ఫైవ్ విలేజెస్ అయితే ఇచ్చారు. పూర్తిగా ఐదు విలేజెస్లో ఈ హెల్త్ అండ్ nutrition యాక్టివిటీస్ ఇవన్నీ మేమే దగ్గరుండి చేస్తాము. బయట వాళ్ళు ఎవరన్నా రావాలి, మేము వచ్చి ప్రమోట్ చేయాలన్నా కానీ మేము వాళ్ళకి లేఅవుట్ వేస్తారు.
సో కొల్లిపర మండలం కాకుండా ఎక్కడికైనా సరే ఈ nutrition గార్డెన్ కాన్సెప్ట్ మీరు తీసుకెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. అది ఈ ఈ నాగలక్ష్మి గారు, ఈ nutrition గార్డెన్ డిజైన్ రెడీ చేసుకోవడానికి ఎంత ఖర్చు అవుతుంది సుమారుగా? ఎంత టైం పడుతుంది? ఏ ఏ రకమైన సాయిల్స్ ఉండాలి?
ఏ సాయిల్ అయినా సార్, రెడ్ సాయిల్ కానీ బ్లాక్ సాయిల్ అంటే సాయిల్ని బట్టి సీడ్ వెరైటీస్ మారుతాయి. కొన్ని ప్రాంతాల్లో కొన్నే పండుతాయి.
ఉమ్.
దోస అవన్నీ ఈ గుంటూరు జిల్లాలో పడుతుంది. కడప సైడ్ అటువైపు ఏమంటే ఇన్ని ఈ వెరైటీస్ ఉండవు కాబట్టి వీళ్ళు తినే విధానాన్ని బట్టి సాయిల్ని బేస్ చేసుకుని సీడ్ ఎంపిక చేసుకోవడం అనేది జరుగుతుంది సార్.
ఉమ్.
ఇప్పుడు కాస్ట్ వచ్చేసి సీడ్ కాస్ట్ ఒక్కటే పడుతుంది.
ఉమ్.
వాళ్ళు ఫ్యామిలీ వాళ్ళే ఇద్దరు ఇద్దరు మనుషులు ఉంటే సరిపోతుంది. మేమే దీనికి మెజర్మెంట్స్ ఇస్తాము, వాళ్ళు జస్ట్ ఈ కాలువలు అవన్నీ తీసుకోవడం సరిపోతుంది. ఈ మోడల్ అంతా లేఅవుట్ ఇవ్వడానికి, కాలువలు తీయడానికి ఒక టూ అవర్స్ టైం అయితే పడుతుంది. వాళ్ళు అడుగండి, అడుగు కాలువ కూడా ఒక అడుగు గ్యాప్, ఒక అడుగు హైట్
అరడుగు అరడుగు బెడ్ లేపిస్తుందా? అడుగు లేపుతారా? ఒక అడుగు బెడ్ తీయాల్సి వస్తుంది. ఉమ్.
సో ఇంట్లో వాడే ఈ బియ్యం కడిగిన నీళ్ళు కానీ, లేదా ప్రకృతి వ్యవసాయ విధానాల్లో ఉన్న గో ఆధారిత ఘనజీవామృతం వాటితోనే పండిస్తారు ఇవన్నీ.
ఘనజీవామృతం, ద్రవజీవామృతం అవన్నీ వాటి ద్వారానే పండిస్తాం.
అంతకుమించి వేరే ఏం వాడాల్సిన అవసరం లేదు.
ఏమీ అవసరం లేదు.
ఎటువంటి కెమికల్స్ లేని ఫుడ్ తినొచ్చు.
ప్రతి ఇరవై రోజులకు ఒకసారి ద్రవజీవామృతం అయితే పారించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు బాగా ఎండాకాలంలో కూడా వాటర్ సోర్స్ లేనప్పుడు కూడా ఇరవై రోజులకు ఒకసారి ద్రవజీవామృతం అనేది పారిస్తే మొక్కలకి సరిపోతుందండి. వాటర్ లేకపోయినప్పటికీ, అంటే తక్కువ సోర్స్ ఉన్న ఉన్నప్పటికీ కూడా ద్రవజీవామృతం అయితే బెడ్స్ చేసిన తర్వాతనే ఈ ఘనజీవామృతం అని బెడ్స్ మీదే వేసామండి. ఈ మోడల్కి ముప్పై కేజీలు వాడాము, ఘనజీవామృతం వేసాము.
సో మీ లక్ష్యం ఏంటంటే ప్రతి కుటుంబం ఇలాంటి nutrition గార్డెన్ పరిచయం చేయడం అనేది మీ లక్ష్యం. అది ఎంతవరకు రీచ్ అయ్యామనుకుంటున్నారు మీరు?
అవునండి. అంటే ఇప్పుడు స్థలంని బేస్ చేసుకునండి, ప్రతి ఒక్కళ్ళకి ఇలా గార్డెన్ వేయాలని లేదు, కనీసం ఒక గ్రామంలో ఒక యాభై అన్నా వేయాలి అనే కాన్సెప్ట్తో వెళ్తున్నాం.
వెళ్తున్నారు ముందుకి. సో కొల్లిపర మండలంలో ఎన్ని వేసారు ఇట్లాంటి గార్డెన్స్?
ఇట్లాంటివి ఇప్పుడు పదమూడు వేసామండి.
పదమూడు గార్డెన్స్ సక్సెస్ఫుల్గా మెయింటైన్ అవుతున్నాయా?
అవుతున్నాయండి. ఇప్పుడు హార్వెస్ట్ చేస్తున్నారు కొంతమంది, ఇప్పుడు రీసెంట్గా వేసినవి ఉన్నాయి, అన్ని స్టేజెస్లో ఉన్నాయి.
ఓకే. సో ఇంటి దగ్గర ఉన్న ఆడవాళ్ళకి సంబంధించిన nutrition డెఫిషియన్సీ అధిగమించడం కోసం ఈ డిజైన్ను రూపు డిజైన్ చేశారు మీరంతా.
అవునండి, అవును.
సో వాళ్ళు వాళ్ళ దగ్గర నుంచి కోఆపరేషన్ ఎలా వస్తుంది? ఇంటి దగ్గర ఉన్న లేడీస్ దగ్గర నుంచి కానీ వాళ్ళు చేసుకుంటూ ఉంటున్నారా?
బాగా సపోర్ట్ చేస్తున్నారు. అంటే చాలామందికి అవగాహన ఉన్నప్పటికీ ఒక ప్రోత్సాహం అనేది ఉన్నప్పుడే వాళ్ళు ముందుకు వస్తూ ఉంటారు. మేము ఈ పోషక విలువల గురించి చెప్పేసి, ఈ రసాయనాలు ఇవి తినడం వల్ల వచ్చే ఆరోగ్య సమస్యల గురించి ఎక్స్ప్లెయిన్ చేసేసరికి వాళ్ళు కూడా సంఘాల నుంచి ముందుకొచ్చి గార్డెన్స్ వేసుకున్నారు. వాళ్ళు ఉన్న స్థలంలో కొంచెం స్థలం ఉన్న వాళ్ళు కూడా మాకు గార్డెన్ వేయండి అని వేపించుకుంటున్న వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఉన్నారు.
చూశారు కదా, నాగలక్ష్మి గారు చెప్పిన పద్ధతిలో మన ఇంటిలోనే nutrition గార్డెన్లో కూరగాయలు పండించుకుంటే ఆరోగ్యంగా ఉంటాం. భవిష్యత్తులో పలు రకాలైన రోగాల బారిన పడకుండా ఉండవచ్చు. రైతుకు బాసటగా నిలిచే ప్రతి అంశాన్ని మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తుంది Mega nine T V Agri. Miss అవ్వకుండా ఉండటానికి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో రైతు అనుభవంతో మళ్ళీ మీ ముందుకు వస్తాం.